శరీర భోగాలను అనుభవించడానికి ఈ లోకానికి రాలేదు. యేసు ప్రజల కష్టాలు తీర్చడానికి వచ్చాడు. మరణము యొక్క చెరలో బందీలైపోయిన వారి కొరకు, మరణము చేత భయాందోళనకు గురైన ప్రజల మధ్యలోకి ఆయన వచ్చాడు. ఆయన మనిషిని ప్రేమించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇరవై మూడవ వచనం చూస్తే యేసు వారి సమాజ మందిరములో ప్రసిద్ధమైన సంగతి ఏంటి ఆ రోజుల్లో అంటే ఇదే ఇదే ఇదే. ఇరవై మూడో వచనం మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. ప్రజలలో ఉన్న ప్రతి వ్యాధిని ప్రతి రోగమును స్వస్థపరుస్తున్నాడు.